జీవగడియారం. అసలు ఈ జీవగడియారం అంటే ఏమిటి? మనం సాధారణంగా మరుసటి రోజు తెల్లవారుజామునే లేచి ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు ముందు రోజు రాత్రి పడుకోబోయే ముందు గడియారాన్ని నాలుగు గంటలకి సెట్ చేసి పడుకుంటాం. అయితే మరుసటి రోజు తెల్లవారుజామున నాలుగు అవ్వకముందే, గడియారం మోగకముందే మనకి ఆటోమేటిక్గా మెలకువ వచ్చేస్తుంది. దానినే జీవ గడియారం అంటారు. ఇది మన ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంటుంది. అది మనలో ఉండి మనం అనుకున్న సమయానికి అది మనని నిద్రలేపుతుంది. చాలామంది సాధారణంగా తాము ఎనభై సంవత్సరాల నుండి తొంభై సంవత్సరాల మధ్య వయసులో చనిపోతామని నమ్ముతూ ఉంటారు. అలాగే చాలామంది తమకు యాభై సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసులో అన్ని రకాల రోగాలు వస్తాయని నమ్మి తమ సొంత జీవగడియారాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఈ విధంగా మనం ముందుగానే నిశ్చయించుకున్న కారణంగా యాభై సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసుకు వచ్చేసరికి అనారోగ్యాల పాలవుతాం. దాని వలన మనం నిర్ణయించిన కాలం కంటే కూడా ముందుగానే మరణించడం జరుగుతుంది. ఇలా మనకి తెలియకుండానే మనం మన జీవ గడియారాన్ని తప్పుగా నిర్ణయించుకుంటున్నాం. టిబెట్లో చాలామంది ప్రజలు వంద సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవిస్తారు. వారు వారి యొక్క జీవ గడియారాన్ని అలా ఏర్పాటు చేసుకున్నారు మరి. కాబట్టి my dear friends, మనం కనీసం నూట ఇరవై సంవత్సరాలు జీవించడానికి మనం మన జీవ గడియారాన్ని సర్దుబాటు చేసుకుందాం. మనకి నలభై నుండి అరవై సంవత్సరాల మధ్య వయసులో ఎటువంటి వ్యాధి వచ్చే అవకాశమే లేదని బలంగా నమ్ముదాం. మరణాన్ని తరమండి. తెల్ల జుట్టు ఉంటే నల్ల రంగు వేసుకోండి. చలాకీగా హుషారుగా ఉండండి. వృద్ధాప్య లక్షణాలు కనిపించేలా అస్సలు ఉండవద్దు. చురుకుగా హుషారుగా ఉండండి. నడవటానికి బదులుగా జాగింగ్ చేయండి. వయసు మీద పడే కొద్దీ ఆరోగ్యం పెరుగుతుందని బలంగా నమ్మండి. అన్నింటికీ కారణం మీ మనస్సే. మీ ముగింపుని నిర్దేశించడానికి మీ జీవగడియారాన్ని ఎప్పుడూ అనుమతించవద్దు. యద్భావం తద్భవతి. అంతా మంచే జరుగుగాక. సర్వే జనా సుఖినో భవంతు. లోకాన్ సమస్త సుఖినో భవంతు. ధన్యవాదములు.